రీసెంట్గా వైరల్ అవుతున్నటువంటి తెనాలి ప్రాంతానికి సంబంధించిన ఒక వార్తా కథనాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నానండి. ఈ వార్తా కథనం బహుశా మీలో కొంతమంది చూసి ఉండొచ్చును. మన Kreesthu Vijayam వ్యూవర్స్ కొరకు స్పెషల్గా ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నాను. తెనాలి ప్రాంతంలో ఐతానగర్ అంటే ఒకప్పుడు చాలా హడలండి. ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఐతానగర్ అంటేనే తెనాలిలో ఫేమస్ అయినటువంటి ఒక దళిత వర్గానికి చెందినటువంటి ప్రాంతంగా గుర్తిస్తారు. ఒక విధంగా జడుస్తారు అని కూడా చెప్పాలి. అయితే కాలక్రమంలో వాళ్ళలో కూడా, అంటే ఆ కాలంలో కాస్త రౌడీజంగా జీవించిన వాళ్ళు కూడా మార్పు చెందారు. జనరేషన్స్ మారుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడైతే అలాంటిది ఏమి లేదని నేను భావిస్తున్నాను. ఎక్కడన్నా అడపదడప చిన్న చితగా ఉంటే ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం ఐతానగరు అనేటువంటిది చక్కగా చదువుకోవడం, మంచిగా విద్యావంతులు అక్కడి నుంచి రావడం, మంచి మంచి ఉద్యోగాలు చేయడం, ఇలాగున ఆ ఐతానగర్ పరిసర ప్రాంతాల్లో ప్రజలు లేక పిల్లలు, యవనస్తులు ఇలాగుంటున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నా. అయితే తెనాలి ప్రాంతానికి చెంది ఐతానగర్కు చెందినటువంటి ఒక అంశం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తుందండి. దీని మీద ఏఐసిసికి సంబంధించినటువంటి సోదరుడు జాన్ బెన్ లింగం గారు కూడా నిన్న నాకు ఫోన్ చేసి ఎంక్వైరీ చేయటం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ జాన్ బెన్నీ లింగం. తెనాలిలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అక్కడున్న తెనాలిలో ఉన్న కొంతమంది దళిత నాయకులతో మాట్లాడటం జరిగింది. అక్కడున్న ఒక కానిస్టేబుల్ కులాహంకారంతో కావాలని అక్కడున్న కొంతమంది దళితుల మీద అతను అక్కసుతో ఈ విధమైన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతిసారి అక్కడున్న కొంతమంది దళిత సోదరుల మీద మీ మీద గంజాయి కేసు బనాయిస్తాము, రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తాము అని చెప్పి రకరకాలుగా మానసికంగా ఒత్తిడి చేస్తూ అక్కడున్న మరి ఆ పరిస్థితి అక్కడ కనబడుతుంది. అమానుష్యంగా ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు, ఎలా కొట్టారు అన్న విషయం మనం ఆ విషయాన్ని మనం అందరం కూడా చూసాం. అక్కడున్న సిఐ కానీ అక్కడ కొట్టిన ఇంకా మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చట్టం నుండి వాళ్ళు తప్పించుకోలేరు. తప్పనిసరిగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తెనాలిలో ఏదైతే సిఐ దళితుల మీద టూ టౌన్ సిఐ ఎవరైతే ఉన్నారో నాయక్ కనబడుతున్న వ్యక్తి తప్పనిసరిగా అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు.
దళిత నాయకులు, దళిత సోదరులందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈ విషయం మీద ఆలోచన చేయాలి. కొన్ని వివరాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం చేతకాని వాళ్ళలాగా కూర్చుంటే మన మీద ఇలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దళితుల మీద ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వివక్షతకు గురవుతూ మనం ఎంతగానో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించేయండి. ఎంతకి ఎంతవరకు దిగజారిపోయే పోయారా దిగజారిపోయాడంటే అక్కడ సిఐ అతని పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. భయంకరంగా కొట్టి వాళ్ళని నానా దుర్భాషలు ఆడుతూ సుమారు నాలుగు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి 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 అక్రమ కేసులు బనాయించి ఈ వ్యక్తులను అరెస్ట్ చేసి ఎక్కడో పోలీస్ స్టేషన్లో కోర్టులో సబ్మిట్ చేసినట్టుగా ఒక సమాచారం అందింది. అసలు ఎక్కడ ఉన్నాడో, ఈ ముగ్గురు వ్యక్తులు ఏ పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లారో, ఏ కోర్టులో సబ్మిట్ చేశారో అన్న విషయాన్ని కూడా ఇంతవరకు అక్కడున్న వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ సమాచారం లేదు. ఈ విషయం పైన మరి కుటుంబ సభ్యులు కూడా తీవ్ర మనస్తాపనకు గురవుతూ వచ్చారు. అక్కడున్న వ్యక్తులు ఎవరైతే బాబీ అనబడుతున్న ఒక వ్యక్తి, అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులతో మాట్లాడినప్పుడు మధ్యవర్తులుగా పెద్దరిక పెద్దరికంగా పెద్దలుగా వెళ్ళే వ్యక్తుల మీద కూడా అక్కడ ఉన్న సీఏ దుడుచుగా ప్రవర్తించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య దేశం, చట్టాలని గౌరవించాలి, లేకపోతే ప్రజలకు మంచి చేయాలి చేయాల్సిన రక్షక భట్టుడే కక్షక భట్టుడిగా మారిపోయాడు. ఆయన భక్షక భట్టుడిగా కక్షక భట్టుడిగా మారిపోయాడు. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మొన్న దాచేపల్లిలో ఉన్న సిఐ పరిస్థితి మనం చూసాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తెనాలిలో ఉన్న సిఐ పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈ విషయం పైన తప్పనిసరిగా కోర్టులు నిగ్గు తేల్చాలి, తేల్చి ఈ వ్యక్తులు కఠినమైన శిక్ష విధించాలి. దీనిపై కార్యాచరణ ఏం చేయాలన్న విషయాల్ని మీకు త్వరలో అన్ని విషయాలు తెలియజేస్తాను. Thank you friends. నేను మీ జాన్ బెన్నీ లింగం.
సోషల్ మీడియాలో కూడా నేను చూడటం జరిగింది. అలాగే దీని మీద, ఈ కేసు మీద లేకపోతే ఈ విషయం మీద హైకోర్టుకు సంబంధించినటువంటి మరి హైకోర్టు లాయర్ ఒక ఆయన కూడా ఈరోజు నాతో మాట్లాడటం జరిగింది. ఆ వీడియోని మీకు చూపించడానికి మరి యూట్యూబ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. వీలైతే తమ్మునైలు చూపించే ప్రయత్నం చేస్తాను, లేదా ఒక చిన్న ఏదన్నా ఒకటి రెండు సెకండ్స్ చూపించే ప్రయత్నం చేస్తా. అయితే అంటే వైలెన్స్ అనేది యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదండి. అది ఏ రీతిగా ఉన్నా కొట్టడం కానీ, చచ్చిపోయినటువంటి విధానం కానీ, రక్తపాతం కానీ, ఇట్లా విద్వేషపూరితమైనవి వైలెన్స్ కింద వైలెన్స్ కింద వస్తాయి కనుక అట్లాంటి వాటిని యూట్యూబ్ రిస్ట్రిక్టెడ్ చేస్తుంది. దానికి యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు కనుక నేను పూర్తిగా చూపించలేను. అయితే ఆ వీడియో ఏంటంటే, ఒక ముగ్గురు యువకుల్ని మరి సిఐ గారు కలిసి ఒక ఎస్ఐతో కలిసి పోలీసులతో కలిసి బహిరంగ ప్రదేశంలో మరి వాళ్ళను కూర్చోబెట్టి రెండు కాళ్ళు చాపి అరికాళ్లను వారి ఇష్టం వచ్చినట్లుగా అరికాళ్ల మీద బలంగా కొట్టడం జరిగిందండి. వాళ్ళు అమ్మో అయ్యో అంటూ కేకలు వేయటం జరిగిందండి. ఇదంతా సాధారణంగా ఎక్కడ జరుగుతాయండి? ఒకవేళ ఏదన్నా నేరం చేసినా లేదా ఏదన్నా కొన్ని విషయాలను బయటకు తేవాలి అని భావించినా సాధారణంగా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. స్టేషన్లో సాధారణంగా ఏదైనా ఉంటే చూసుకోవాలి, లేదా ఒక సీక్రెట్ ప్రాంతంలో, ప్రత్యేకమైన ప్రాంతంలో ఏదైనా వ్యవహారాలు ఉంటే చూడాలి. అయితే పబ్లిక్లోకి తీసుకొచ్చి పబ్లిక్లో కూర్చోబెట్టి అందరూ చూస్తూ ఉండగా బహిరంగ ప్రదేశంలో మరి దళితులు భయాందోళనకు గురయ్యేటట్లుగా, అంటే అక్కడ శిక్షించబడినటువంటి వాళ్ళు దళితులండి, ఆ తెనాలి వాసులే, బహుశా వాళ్ళు ఐతానగర్ వాసులని నేను అనుకుంటున్నాను. నేను పూర్తిగా సమాచారం మళ్ళా తిరిగి సేకరిస్తానండి. వాళ్ళు ఎవరు, ఏంటి, ఎక్కడ జరిగింది, ఏంటి, ఎప్పుడు జరిగింది, ఏంటి, ఇవన్నీ కూడా నేను కూడా సేకరించి తర్వాత వీలైతే మరొక పోస్ట్ పెడతాను మీకోసం. అయితే నాకు తెలిసింది గనక తెనాలి ప్రాంతం గనక అది మరి దళిత జాతి మీద, బడుగు బలహీన వర్గాల మీద, అట్టడుగునున్నటువంటి వారి మీద ఈ దుశ్చర్య జరగటం అన్నదాన్ని నేను నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. అట్లాగే CHRISTIAN RIGHTS ఆర్గనైజేషన్ నుండి మరి ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా. బహుశా మరి ఆ సిఐ గారు రమేష్ బాబు అని ఏదో ఉందండి, ఏదో నాయక్ అని మళ్ళీ ఏదో చెప్తున్నారు, ఏదో కానిస్టేబుల్ హస్తం ఉందని చెప్తున్నారు, మరి ఇంకా రకరకాలుగా వ్యాఖ్యానాలు దానిలో ఉన్నాయి. ఓకే, అయితే ఈ వీళ్ళ వాదన ఏంటంటే పోలీసులకి మామూలు ఇవ్వలేదు కాబట్టి పోలీసులు వాళ్ళని బహిరంగంగానే కొట్టారు అనేటువంటిది ఒక వాదన వినపడుతుంది. పోలీసుల వాదన ఏంటంటే వాళ్ళు ఏదో నేరం చేశారు కాబట్టి మేము కొట్టడం జరిగింది అన్నది వీళ్ళ వాదనగా కనబడుతుంది. నా నా దృష్టికి వచ్చిన విషయం మీకు చెప్తున్నాను. వీలైతే నేను ట్రై చేస్తానండి, సిఐ గారితోనో ఎస్ఐ గారితోనో మాట్లాడటానికి కూడా ట్రై చేస్తాను. అయితే ముందుగా విషయాలు మీకు చేరాలి గనక, మరి తెనాలి ప్రాంతంలో ఉంటున్నాం గనక మరి బయట వాళ్ళు పోస్టులు పెడితే అన్న తెనాలిలో ఉన్నారు మీకు తెలియదని మీరు ప్రశ్నిస్తారు కాబట్టి నాకు తెలిసిన వెంటనే ఈ విషయాలు మీ దగ్గరికి తీసుకొస్తున్నా. టోటల్గా బహుశా ఇది ఏప్రిల్ నెలలో సెకండ్ వీక్లోనేమో జరిగినట్టుగా ఉందండి. అయితే ఇది రీసెంట్గా వెలుగులోకి వచ్చింది.
అయితే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే సిఐని అడిగితే బీబీసీ news వాళ్ళు కూడా వేశారని అనుకుంటున్నారండి. ఆ విషయాన్ని నాకు హైకోర్టు లాయర్ గారు చెప్పడం జరిగింది. వీలైతే సుమోటోగా దీన్ని కోర్టు కూడా వేసే పని చూస్తామండి అని వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఒకవేళ నేరం చేసిన వాళ్ళని శిక్షించడానికి, లేకపోతే వాళ్ళ దగ్గర ఏదైనా సమాచారం సేకరించడానికి, భయపెట్టడానికి పబ్లిక్కే దొరికిందా, స్టేషన్లోకి తీసుకెళ్ళి వాళ్ళు చెయ్యాలి, చెప్పాలి, చెప్పించుకోవాలనుకున్న విషయాలు మాట్లాడవచ్చు, వార్నింగ్ ఇవ్వచ్చు, లేకపోతే ఏదన్నా రౌడీజం చేస్తుంటే నాలుగు దెబ్బలు కొట్టి పంపించవచ్చు. అయితే పబ్లిక్గా బహిరంగ ప్రదేశంలో అందరూ చూస్తూ ఉండగా ఇలాగ చేయటం అన్నది మాత్రం చాలా నిరసించదగినటువంటి విషయం అండి. ఈ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ విషయంలో స్పందించాలి. మరి లోకేష్ గారు స్పందిస్తారని మనం ఆశిద్దాము. సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇంకా మరి ఈ దళిత జాతికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వీటి విషయంలో మీరు చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు సైలెంట్గా ఉంటే కుదరదు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి లేక రాజకీయాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంబంధితమైనటువంటి వారు లేక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండటం మంచిది కాదు. దయచేసి మీరు కూడా స్పందించండి. ఈ విషయంలో ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం తప్పు. చాలా భయంకరంగా కొట్టాడండి. ఆ వీడియో నేను చూడలేక దాన్ని స్టాప్ చేశానండి. ఒకసారి చూశాను, చాలా బాధ అనిపించింది. అసలు ఏంటని మరి రెండోసారి చూద్దామంటే నేను సాహసించలేకపోయాను. అంటే అక్కడేదో రక్తపాతం చెందుతుందని కాదు, కానీ ఆ భయంకరంగా కేకలేస్తుంటే వాళ్ళు దయాదాక్షిణ్యం లేకుండా మరి ఎస్ఐ మోకాళ్ళ మీద కాళ్ళు పెడితే సిఐ లాఠీ తీసుకుని కొట్టడం అన్నది చాలా చాలా నిరసించదగిన విషయం అండి. ఇది హ్యూమన్ రైట్స్ ప్రకారంగా చట్టరీత్యా ఇది చాలా నేరం అండి. చట్టరీత్యా ఇది నేరం. పోలీసులు చేసింది చాలా తప్పు ఇది ఈ విషయంలో. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. అమాయక దళిత మైనారిటీల యువకులపై తెనాలి ఐతానగర్ నడిరోడ్డులో అందరూ చూస్తుండగా పోలీసుల జులుం, భయభ్రాంతులకు గురవుతున్న తెనాలి ఐతానగర్ ప్రజలు. ఆలస్యంగా ఆధారాలతో వెలుగులోకి వచ్చిన వీడియో. కంప్లైంట్ ఇచ్చిన police constable Kanna Chiranjeevi P C six zero six eight. Kanna Chiranjeevi అంటే ఈ వ్యక్తి తెనాలి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అతనికి టూ టౌన్కి సంబంధం లేదు. Six zero six eight Kanna Chiranjeevi two town పరిధిలోకి వచ్చి ఈ యువకులను డబ్బులు ఇవ్వమని, లేకపోతే మీ మీద అక్రమ కేసులు, గంజాయి కేసులు పెడతామని three town C I Ramesh Babu గారు చెప్పమన్నారని బెదిరించగా వాళ్ళు డబ్బులు ఇవ్వమని తిరగ తిరస్కరించగా అందుకు ఆక్రోశించిన కానిస్టేబుల్ కన్నా చిరంజీవి కన్నా చిరంజీవి అంటే ఈయన కానిస్టేబుల్ అనుకుంటానండి, త్రీ టౌన్లో పనిచేసే కానిస్టేబుల్. అయితే ఈ చిరంజీవి విషయాలు ఎక్కడ బయటపడతాయోనని, అతని యొక్క అవినీతి బయటకు వస్తుందేమోనని ముందుగానే వెళ్ళి ఈ యొక్క యువకులపై అబద్ధపు కేసు పెట్టాడంట.
ఈ విధంగా టూ టౌన్కు సంబంధం లేని త్రీ టౌన్ కానిస్టేబుల్ బెదిరింపులకు గురి చేశాడు. తర్వాత సిఆర్ నంబర్ యాభై రెండు బార్ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్గా నమోదు చేసి మూడు రోజులు వారి వద్దే ఉంచుకుని చిత్రహింసలకు గురి చేశారు. డి ఇరవై ఐదు సున్నా నాలుగు రెండు వేల ఇరవై ఐదునే ముద్దాయిలను అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి విచక్షణ రహితంగా కొట్టి వీధులు తిప్పుతూ తెనాలి, ఐతానగర్ ప్రధాన కూడళ్లలో రోడ్లపై కూర్చోబెట్టి బహిరంగ ప్రదేశాలలో ప్రజలు చూస్తుండగా విచక్షణారహితంగా తెనాలి టూ టౌన్ రాములు నాయక్, ఈయన ఎస్ఐ ఉంటాడండి, తెనాలి టూ టౌన్ ఎస్ఐ. అలాగే తెనాలి టూ టౌన్ రాముల్ రాముల నాయక్ మరియు త్రీ టౌన్ సిఐ రమేష్ బాబులు దాష్టికం ప్రదర్శించారు. ఈ విషయాన్ని మనకి ఇక్కడ ఇంకా ఏం రాశారంటే, Chebrolu John Victor son of Israel twenty five years, Mala Chenchupeta, Tenali, Tenali town, Guntur ఒకటి. రెండు షేక్ బాబులాల్ కల్లా సన్ ఆఫ్ అమీర్ బాషా ఇరవై ఒక్క సంవత్సరాలు, ముస్లిం, తిప్పర్ల బజార్, మంగళగిరి, గుంటూరు జిల్లా. దోమా రాకేష్ సన్ ఆఫ్ వాసు ఇరవై ఐదు సంవత్సరాలు, మాల, ఐతనగర్, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా అనేటువంటి ఈ ముగ్గురు, వీరు ఇద్దరు మాల కులం, ఒకరు ముస్లిం కమ్యూనిటీకి చెందిన ఈ ముగ్గురు యువకులపై Tenali two town C I Ramulu Naik మరియు త్రీ టౌన్ సిఐ రమేష్ బాబులు అతి క్రూరంగా బహిరంగంగా రోడ్ల మీదకు తీసుకొచ్చి విచక్షణారహితంగా కొట్టినారు. దోమ రాకేష్ అన్న అతనికి చేతులలో కాళ్లలో రాడ్లు ఉన్నాయని చెప్పిన కాళ్ళు పట్టుకుని ప్రాధాయపడిన టూ టౌన్ సిఐ రాములు నాయక్ అతి కర్కశంగా అతని కాళ్లపై ఎక్కి తొక్కి పెట్టగా three town C I Ramesh Babu అతి కిరాతకంగా అతన్ని అలుపు వచ్చే వరకు విచక్షణారహితంగా కొట్టారు. పోలీస్ స్టేషన్లో ముద్దాయిలను కొడతారని చంపుతారని తెలుసు కానీ ఈ విధంగా బహిరంగంగా అందరూ చూస్తూ ఉండగానే రోడ్ల మీదకు తీసుకువచ్చి వాళ్ళ యొక్క పోలీసు దాష్టికం ప్రదర్శించి చుట్టుపక్కల ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. నేరం చేస్తే నేరం చేస్తే న్యాయస్థానాలకు అప్పగించాలి, ఇలా చేయటం కరెక్ట్ కాదు అని రాసినటువంటి వచ్చినటువంటి పోస్టు సారాంశం అండి. ఇప్పుడు మీకు కొంతవరకు క్లారిటీ వచ్చింది కదా. అయితే ఇది మరి దీని విషయంలో నేను కూడా ఎంక్వైరీ చేస్తానండి, ఇది ఎంతవరకు నిజం, అసలు వాళ్ళు ఏం చేశారు. సరే, చేసింది ఏదన్నా కానీ బహిరంగ ప్రదేశాల్లో ఇలాగన పోలీసులు దాష్టికం జరిగించడం అన్నది మరి ప్రజలకు కూడా భయభ్రాంతులకు గురవుతారు కదా, ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతారు. అందున నేను వీళ్ళ ప్రశ్నించేది ఏంటంటే, ఒకవేళ వీళ్ళలో ఉన్నత కులానికి చెందిన వాళ్ళు ఉంటే మీరు ఇలాగ చేసేవాళ్ళ? ఇది నా సూటి ప్రశ్న పోలీసు వారికి.
అదే ఒక రెడ్డికి సంబంధించో, రెడ్డిస్కి సంబంధించో, కమ్మాస్కి సంబంధించో, ఇట్లా హయ్యర్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఉంటే మీరు అలా బహిరంగంగా శిక్షించారా ఎప్పుడైనా? శిక్షిస్తారా భవిష్యత్తులో ఎప్పుడైనా? వాళ్ళు చెప్పాలి. అయితే వీళ్ళు మైనారిటీలు గనక, దళితులు గనక, ఎవరు మాట్లాడి ప్రశ్నించేటువంటి వారు ఉండరు గనక అన్నట్లుగా తెనాలి ప్రాంతంలో ఇలా జరగటం అన్నది చాలా బాధాకరమైన విషయం అండి. తెనాలి అంటేనే చాలా మంచి ప్రాంతం అని పేరండి. ఆంధ్రప్రదేశ్ ప్యారిస్ అని కూడా పిలుస్తారు. చల్లటి వాతావరణం ఉంటుంది, మంచి మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, చక్కటి ప్రార్థనలు, సమావేశాలు జరుగుతూ ఉంటాయి, ఎవరి భక్తి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. శాంతియుతంగా ఉండే ప్రాంతంలో ఇలాంటి చిన్న చిన్న మరి వాటిని పోలీసు వారే సృష్టించడం అన్నది మరి ఇది గర్హనీయమండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రైట్, దీని మీద ఇంకా ఏదన్నా విషయాలుంటే నేను మరలా ఏదన్నా కొత్తగా అప్డేట్ ఉంటే మీ దగ్గర తెచ్చే ప్రయత్నం చేస్తా. సరేనా? Thank you, God bless you. మీ అందరూ కూడా వందనాలు.